Good evening students. మీకు ఈరోజు సెవెన్ సిస్టర్ స్టేట్స్ గురించి చెప్తాను. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, మిజోరాంలను సెవెన్ సిస్టర్ స్టేట్స్ అని అంటారు. ఈ ఏడు రాష్ట్రాలు 2,50,000 స్క్వేర్ కిలోమీటర్లతో దేశంలో 7% భూ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. ఈ ఏడు రాష్ట్రాల్లో ప్రజల రాజకీయ, ఆర్థిక, సామాజిక, మతపరమైన అంశాల్లో కూడా దగ్గర పోలికలు ఉన్నాయి. భారతదేశానికి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు 1947 ప్రాంతంలో మూడు రాష్ట్రాలే ఉండేవి. మణిపూరు, త్రిపుర రాజుల పాలనలో ఉండేవి. అస్సాం బ్రిటిష్ వారి ప్రత్యక్ష పాలనలో ఉండేది. దీనికి రాజధాని డిస్పూర్. స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో మరో నాలుగు కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. 1963లో నాగాలాండు, 1972లో మేఘాలయ ప్రత్యేక రాష్ట్రాలుగా ఏర్పడ్డాయి. మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్లు 1987లో ఏర్పడ్డాయి రాష్ట్రాలుగా. అరుణాచల్ ప్రదేశ్కేమో ఇటానగర్, అస్సాంకి డిస్పూర్, మణిపూర్కి ఇంఫాల్, మేఘాలయకి షిల్లాంగ్, మిజోరాంకి ఐజ్వాల్, నాగాలాండ్ కోహిమా, త్రిపురకు అగర్తల రాజధానులుగా ఏర్పడ్డాయి. ఇవి సెవెన్ సిస్టర్ స్టేట్స్.